దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఛానల్ను వీక్షిస్తున్నటువంటి మీ అందరికి కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మీరు మొదటిసారి ఈ యొక్క ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మేము చేస్తున్నటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలనుకుంటే పక్కన్నటువంటి బెల్ ఐకాన్ కూడా మీరు యాక్టివేషన్లో పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మరొక బైబిల్ యాప్ గురించి తెలియచేయడానికి ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. సో మరి ఈరోజు మరొక బైబిల్ యాప్ గురించి మనం తెలుసుకుందాం. మీ యొక్క మొబైల్లో ప్లే స్టోర్ అనేటువంటి యాప్ ఇన్స్టాల్ చేసుకొని సెర్చ్ బార్ కనిపిస్తున్నటువంటి దగ్గర క్లిక్ చేసి అక్కడ సెర్చ్ బార్లో ఈ రీతిగా ఆడియో బైబుల్ అనేటువంటిది ఉన్నది. నా దగ్గర అది నేను చేసుకున్నాను కాబట్టి ఆడియో బైబుల్ అని టైప్ చేస్తే మనకు వస్తుంది. ఏయుడిఐఓ స్పేస్ ఇచ్చి బైబుల్ బిఐబిఎల్ఈ బైబుల్ అని క్లిక్ చేస్తే అక్కడ కనిపిస్తాడు ఆడియో బైబుల్ తెలుగు అని. దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇలా కనిపిస్తుంది అన్నమాట. సో అందులో నాలుగో కాలములో అంటే నాలుగోది కనిపిస్తుంది చూడండి, ఆడియో బైబుల్ యాప్ తెలుగు అని. సో దాని మీద క్లిక్ చేయండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకొని ఉన్నాను కాబట్టి డైరెక్ట్ ఓపెన్ అని వచ్చింది. సో ఒకవేళ ఓపెన్ అని వచ్చింది, నేను ఓపెన్ చేసిన తర్వాత నాకు ఇంటర్ఫేస్ అనేది ఇలా కనిపిస్తుంది అనమాట. సో మీ యొక్క ప్లే స్టోర్కి వెళ్ళి ఇలా టైప్ చేసి మీరు కూడా నొక్కగానే మీరు ఓపెన్ చేయగానే ఇలా కనిపిస్తుంది. అంటే ప్రతిదీ కూడా డౌన్లోడ్ అనేటువంటి ఆప్షన్ మనకు చూపిస్తూ ఉన్నది. నేను ఆదికాండం మీద క్లిక్ చేస్తున్నాను.
రాజకీయ వార్తల కోసం ఇక వెతకకండి.
సో ఈ రీతిగా చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా ఒకటి రెండు యాడ్స్ అనేది మనకు వస్తూ ఉంటుంది. సో ఈ యాడ్స్ అయిపోయిన తర్వాత మనకు డైరెక్ట్ ఇలా ఓపెన్ అవుతుంది అన్నమాట. ఆదికాండం మొదటి అధ్యాయము మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు వినొచ్చు.
చూడండి.
అధ్యాయము. ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
సో ఈ రీతిగా అది చదవడం అనేది మనం వింటాం. ఒకవేళ వాళ్ళు చదివేది కరెక్టే కాదా అనేటువంటి విషయాన్ని కూడా ఈ పక్కన మరి బుక్ ఓపెన్ చేసినట్టు ఉన్న దాని మీద క్లిక్ చేస్తే మనకు కనిపిస్తుంది అన్నమాట వాళ్ళు చదివేది.
చీకటి అగాధ జలము పైన కమ్మియుండెను.
సో మనము చూస్తూ వినొచ్చు అన్నమాట. సో ఆ రీతిగా చూస్తూ మరి వినొచ్చు. కొన్నిసార్లు మనము జర్నీలో ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఇప్పుడు అందరూ కూడా హెడ్సెట్ అనేది వాడుతూ ఉన్నారు, ఇయర్ ఫోన్ అనేది పెట్టుకుంటున్నారు. జర్నీలో మనం ఉన్నప్పుడు మనము బైబిల్ చేసి చదవడము, లేదంటే సెల్లులో బైబిల్ బైబిల్ ఉంటుంది కాబట్టి సెల్లులో బైబిల్ ఓపెన్ చేసి చదవడం అనేది కొన్నిసార్లు మనకు ఇబ్బంది అనిపిస్తుంది. సో అలాగూ ఇబ్బంది అనిపిస్తున్నటువంటి సందర్భంలో మనము హెడ్సెట్ పెట్టుకొని ఈ రీతిగా ప్లే చేసామనుకో
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
అదే మనకు వినిపిస్తుంది. సో మనం డైరెక్ట్ వినటానికి అవకాశం కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోవాలని నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. సో ఈ రీతిగా మనకి ఇది ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ కూడా ఇన్స్టాల్ చేసుకోండి. మీ యొక్క బిజీ టైంలో దేవుని యొక్క వాక్యాన్ని చదవట్లేదు, ఒక ఒక అధ్యాయం కూడా నేను చదవట్లేదు అని అనుకున్నప్పుడు మీరు ఏ పుస్తకం అయితే మీరు చదవాలనుకుంటున్నారో ఆ పుస్తకం మరి మీద క్లిక్ చేసి మీరు ఏ అధ్యాయం చదవాలి లేదంటే ఏ అధ్యాయం కావాలో దాని మీద క్లిక్ చేస్తే ఈ రీతిగా అది ఆల్మోస్ట్ డౌన్లోడ్ అవుతూ ఉంటుంది. అది డౌన్లోడ్
రూతు గ్రంథము నాలుగో అధ్యాయము. బోయజు పుర.
డైరెక్ట్ ప్లే అవుతుంది అన్నమాట. సో ఒకవేళ మనకు డైరెక్ట్ కావాలనుకుంటే మనము ఇలా బ్యాక్ వెళ్ళైనా వెళ్ళొచ్చు, లేదనుకుంటే ఇక్కడ త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా వచ్చేస్తుంది అన్నమాట. సో ఇది ఖచ్చితంగా మీకు ఇంటర్నెట్ కనెక్ట్ ఉంటేనే ప్లే అవుతుంది. ఇంటర్నెట్ కనెక్ట్ కనెక్ట్ లేకపోతే మాత్రం ఇది ఫెయిల్ ప్లే అవ్వడం మాత్రం కాదు. సో ఈ విషయాన్ని గమనించండి. ఈ యొక్క అద్భుతమైనటువంటి యాప్ను కూడా మీరు కూడా ఇన్స్టాల్ చేసుకొని మీ యొక్క అనుదిన మీ యొక్క ఆత్మీయ జీవితంలో మీరు ఎంతగానో యూజ్ చేసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. సో మీరు మొదటిసారిగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కొరకు మరి కింద ఉన్నటువంటి బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకొని మా ప్రతి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలని మనవి చేస్తూ.